అది హిట్ అనే సినిమా?
లేదు, ఫ్లాప్.
అది ఫ్లాప్.
ఆ ఫ్లాప్ అదే దానికే అన్నారు, ఆ ఫ్లాప్ పిక్చర్ మీరు ఎందుకు తీస్తున్నారు అంటే వాసు గారు విజయ కృష్ణమూర్తి ఎవరో చెప్పారు, ఈ ఫ్లాప్ పిక్చర్ ఎందుకంటే తీసే నేను తెలియకుండా నేను రైట్స్ తీసుకున్నాను కిషోర్ కుమార్ దగ్గర, దాన్ని మీరేం తీసుకుంటారు, దీంట్లో ఈ పిక్చర్లో ఎంజిఆర్ చేస్తే కూడా పిక్చర్ జరగదు, అలాంటి పిక్చర్ మీరు ఎందుకు తీస్తున్నారు అంటే, లేదు నాకు ఈ పిక్చర్ తీయాలని ఉంది అని పట్టుదలతో ఈ పిక్చర్ రైట్స్ తీసుకున్నారు.
చెట్టియార్ గారు,
చెట్టియార్ కాదు, శరవణన్ గారు, ఏవిఎం శరవణ, చెట్టియార్ గారు సన్ను, సెకండ్ సన్.
శరవణన్ గారా? ఏమేమి శరవణన్? ఓకే. అంటే వాళ్ళకి నా నమ్మకం ఉంది, సినిమా ఆడుతుందని నమ్మకం ఉండబట్టి
కాదు ఆయనకి అవి నా పిక్చర్ హిట్టో ఫ్లాపో అది కాదు, ఈ పిక్చర్ తీయాలని.
ఆ ప్యాషన్ తీయాలి.
ఆ డైరెక్టర్ కూడా కృష్ణన్ పంజు వేయాలని ఉండింది, లే లేదు త్రిలోక్ చంద్రే చేయాలని ఆయన పట్టుదల పెట్టి ఈ పిక్చర్ ఇది చేసి చేశారు
ఆహా. ఓకే. తమిళకి తెలుగుకి కూడా త్రిలోక్ చంద్రే.
త్రిలోక్ చంద్ర గారు.
ఓకే.
తెలుగులో ఏమంటే రామారావు గారు చెట్టియార్ గారికి రామారావు గారు చేయాలని, బట్ డిస్ట్రిబ్యూటర్స్ అంతా ఏమన్నాడు, లేదండి ట్రాజెడీ పిక్చర్ రామారావు గారికి సెట్ అవ్వదు, ఒకటి మీరు నాగేశ్వరరావు గారిని పెట్టండి, లేదంటే హర్నాథ్ గారిని పెట్టండి
ఆహా. ఆ డిస్కషన్ జరిగింది అయితే.
చెప్ప చెప్పారు. లేదు నేను రామారావు గారినే పెడతానంటే ఆయన మేము బిజినెస్ చేయము అంటే మీరు చేయండి చేయకపోండి, నేను రామారావు గారినే పెట్టి తీస్తాను పట్టుదలతో ఆయన రామారావు గారినే పెట్టి తీశారు.
ఓకే.
ఎందుకంటే దానికి ముందు ఒక రెండు మూడు ట్రాజెడీ పిక్చర్ బాగా సరిగ్గా పోలేదు. దానికే డెస్ట్ అక్కడ పూర్ణచంద్రరావు గారిని చెప్పి ఆయనే మెయిన్ అక్కడ,
పూర్ణ పిక్చర్స్ వాళ్ళ,
ఆయన distributor, main distributor A V M, correct, A V M ప్రొడక్షన్కి వాళ్ళే డిస్ట్రిబ్యూటర్స్.
Purna Kamaraju గారు వాళ్ళు. ఓకే.
ఎంతో చెప్పారు, లేదండి ఒకటి హర్నాథ్ వేయండి లేదంటే నాగేశ్వరరావు గారు వేయండి, లేదు నేను ఇదే వేస్తాను. ఆ పిక్చర్ ఎవరు తీసుకోలేదు, ఓన్ రిలీజ్ చేశారు. ఏం చెట్టారు, first week own release, bumper collection.
అట్లాగా.
దాని తర్వాత అందరూ వచ్చి ఇది అయ్యి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్.
కేఆర్ విజయ పాత్రని jamuna గారితో ఎందుకు అనుకున్నారు, మళ్ళీ మార్చారు? తెలుగులో కూడా కేఆర్ విజయ గారు చేయొచ్చు కదా
తెలుగులో ఆమెకు మార్కెట్ లేదు కదా, ఎవరు దానికి ముందు కేఆర్ విజయ చేసిందా లేదా నాకు తెలియదు.
అప్పటికి. ఆహా. చేసి చేసింది చేశారు కానీ మరి సిక్స్టీస్లో ఎన్టీ రామారావు గారితో సినిమా ఉంది సెవెంటీస్లో.
అంటే సిక్స్టీస్లో, అది సెవెంటీస్లో ఉండు, సిక్స్టీస్లో ఆమె అప్పుడే కొత్తగా వస్తుంది తమిళ్లోనే.
ఓకే. అట్లాగా.
సిక్స్టీ టూ సిక్స్టీ త్రీలోనే ఆమె ఇంట్రడ్యూస్ అయింది కర్పగం అనే పిక్చర్లో.
ఓకే.
ఇది సిక్స్టీ సిక్స్, ఫోర్ ఇయర్స్ అంతే, అప్పుడే అప్పుడే వస్తుంది.
ఓకే.
బట్ తెలుగులో యాక్ట్ చేయలేదు, తమిళే, తమిళ్ మలయాళం అనుకుంటాను.
తెలుగులో కాస్త ఇమేజ్ ఉన్న ఆర్టిస్ట్ కావాలని jamuna గారిని పెట్టుంటారు.
jamuna గారు బెస్ట్ కదా,
పుష్పలత గారు సేమ్ అదే పాత్ర వేశారు తమిళ్.
సేమ్ అదే ఒక రెండు సీన్ కదా, దానికి వాళ్ళే వేశారు, చేశారు.
ఓకే.
రాము చేశారు. రాము గారు తమిళ్లో విశ్వనాథం గారు మెయిన్ మ్యూజిక్, తెలుగులో ఆయన చేయమంటే టైం లేదు, గోవర్ధన మాస్టర్ గారిని చేయమన్నారు, ఆయన అసిస్టెంట్ అక్కడ.
ఓకే.
ఓకే.
ఆయనే చేశారు. ఆయన తమిళ్లో అంతా వర్క్ చేశారు కదా, దానికే తెలుగులో చేశారు.
అదే. హ్మ్. గోవర్ధన్ గారనే వస్తది పేరు.
గోవర్ధన్ మాస్టర్ ఆయన పేరే వచ్చింది.
హ్మ్. అదే. కానీ పే సేమ్ పాటలే కదా!
సేమ్ పాటలు రీ రికార్డింగ్ అంతా చేశారు.
అదే. ఇంకా ఇంకా గుర్తు చేసుకోండి, ఇంకేమైనా మర్చిపోయారేమో అసలు ఈ సినిమా అనుభవాల్లో.
అదే ఈ అనుభవం, ఈ ఫైర్ యాక్సిడెంట్ మర్చిపోలేము.
హ్మ్. తెలుగు వర్షన్ పరంగా అట్లాంటివి ఏం రాలా?
రాలేదు, ఎందుకంటే ఫస్ట్ డే నుంచే ఫైర్ బ్రిగేడర్స్ వచ్చేసారు వచ్చేసారు ఎందుకంటే బిటర్ ఎక్స్పీరియన్స్ అయింది కదా.
వచ్చేసారు. అను అదే ఉంది కదా!
కరెక్ట్గా పక్కాగా ఉండింది. రామారావు గారిది ఫైటింగ్ సీన్స్ అంతా క్లీన్గా ఉండింది, ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. అదే. హ్మ్.
తెలుగులో ఏం ప్రాబ్లం లేదు, తమిళ్లోనే ప్రాబ్లం వచ్చింది.
హుహు. ఓకే.
తమిళ్ ఫస్ట్ టైం తీసేవాళ్ళు, అదే ఇదే అయింది.
అదే. అంటే స్టార్టింగ్‌లోనే రామారావు గారు యుద్ధానికి వెళ్ళిపోవటం, ఆ వచ్చేసరికి ఆహ్, భార్య చనిపోవటం, మీరు మాటలు లేకపోవటం అనేది ఐడెంటిఫై అవుతుంది.
కరెక్ట్, అది అది సినిమా.
అట్లా సినిమా.
లాస్ట్లో మళ్ళీ అదే ఫైర్ యాక్సిడెంట్లో మళ్ళీ మాట రావటం, ఆ సీన్లోనే ప్రాబ్లం వచ్చింది.
మళ్ళీ మాట దాంట్లో మాటొచ్చేయటం. అదే. అదే.
అలా క్లైమాక్స్ సీన్లోనే ప్రాబ్లం వచ్చింది.
క్లైమాక్స్ సీన్ అవును. కానీ జనం బాగా రిసీవ్ చేసుకున్నారు ఆ సినిమాని.
ఆ picture thirty five centres release చేశారు.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ సెంటర్స్లో హండ్రెడ్ డేస్, మిగతా టెన్ సెంటర్స్ హండ్రెడ్ ఇది సిల్వర్ జూబ్లీ.
ఓకే. హుహు.
దాంట్లో ఆ సిల్వర్ జూబ్లీలో ఒక సెంటర్ థర్టీ ఫైవ్ వీక్స్. తమిళ్ అంత ఇదే సక్సెస్ అవ్వలేదు.
ఆహా!
తమిళ్ హండ్రెడ్ డేస్ అంతే.
అంతే.
ఈ సిల్వర్ జూబ్లీ లెవెల్ లేదు
ఎందుకని తమిళ్ వెర్షన్‌లో?
అంతే. తమిళ ఆడియన్స్కి అంతే వాళ్ళు రిసీవ్ చేస్తారు. బట్ తెలుగులో అదేమో తెలీదు.
కానీ అంటే జెమినీ గణేష్ ఇమేజ్ కన్నా NTR ఇమేజ్ పెద్దదవటం.
లేదు, ఆ స్టోరీ సబ్జెక్ట్ జెమినీ గణేశన్ ఇమేజ్ కాదు.
సబ్జెక్టే. అదే.
జెమినీ గణేశన్ గారు చేసిన పిక్చర్ అంతా సిల్వర్ జూబ్లీ పోయింది.
ఉంది. ఓకే.
కళ్యాణ పరిస్థితి, తేనె నిలవు అదంతా అది కాదు.
హ్మ్. హ్మ్.
ఈ సబ్జెక్ట్ అంతే, వాళ్ళు అంతే రిసీవ్ చేస్తారు.
తెలుగు వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఆ తెలుగు వాళ్ళు వాళ్ళకి ఏమో తెలీదు, అంత ఇన్వాల్వ్ అయ్యారు ఆ పిక్చర్లో, చాలా చాలా ఇన్వాల్వ్ అయ్యారు.
అదే. అవును. మీ అభిమాన హీరోలు ఎవరైనా ఉన్నారండి?
మా అభిమాన హీరో అని ఎవరు లేదు, బట్ నాకు రామారావు గారు ఒక పెద్ద ఇన్స్పిరేషన్.
హ్మ్. ఓకే.
ఒక వర్క్కి ఎలాగ రావాలి, ఎంత పెద్ద మనిషి అయితే కూడా ఆ వర్క్ అనేటప్పుడు మీరు కరెక్ట్గా రావాలి, పంక్చువల్గా రావాలి, అది ఆయన ఇన్స్పిరేషన్. అది వర్క్లో ఆయన ఇన్స్పిరేషన్.
ఎందుకంటే ఆయనతో మీరు షూటింగ్‌లో చూసేవాళ్ళు కాదు. డైరెక్ట్‌గా మీరు చూసారు కాబట్టి చెప్పారు.
డైరెక్ట్గా చూశాను.
హ్మ్.
మనం లేటుగా వెళ్తాము కానీ ఆయన లేటుగా రాడు.
ఓకే.
అదే ఆయనది చాలా పెద్ద విషయం అది.
హ్మ్.
ఆయనతో నేర్చుకోవడం అంటే అదే పంక్చువాలిటీ, కమిట్మెంటు, అదంతా ఇన్వాల్వ్మెంటు, అదంతా ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి.
హ్మ్. రాము సినిమాకి మీకు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారో మీకేమైనా గుర్తుందండి?
డబ్బులా?
హ్మ్.
డబ్బులు నా దగ్గర మాట్లాడు కదా, నేను చిన్నవాడు.
మాట్లాడరు. మీ నాన్నగారని చెప్తారుగా మనకి.
అదే ఆయన చెప్పలేదు, ఆయన చెప్పలేదు ఎంత ఏమని చెప్పలేదు.
ఆ! అదే.
ఆయనతోనే అన్ని అగ్రిమెంట్స్ అంతా ఆయనే.
ఎన్ని రో ఎన్ని రోజులు జరిగింది షూటింగ్ అది రాముకి?
తమిళ్ టూ మంత్స్ అయింది, తెలుగు త్రీ మంత్స్ అయింది.
హ్మ్.
ఎందుకంటే ఈ త్రీ మంత్స్ అంటే ఈ సాంగ్ ఒకటి, రెండోది టూ రీల్స్ ఎక్స్ట్రా అయింది కదా పద్మనాభ గారి ఆ కామెడీ సీన్స్ అంతా, దానివల్ల త్రీ మంత్స్ అయింది.
ఎక్స్ట్రా. కామెడీ సీన్స్ అవి యాడ్ చేయడం వల్ల. అంటే సాధారణంగా మనకి ఇంత రెమ్యునరేషన్ వచ్చింది, ఫస్ట్ సినిమా రెమ్యునరేషను చెట్టియార్ గారు చాలా కంఫర్ట్‌గా ఇచ్చారు. ఇంత పెద్ద హిట్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా ఇస్తారు కదా!
ఇస్తారు ఇస్తారు, బట్ అది ఏమి ఇచ్చారో నాకు తెలీదు,
హ్మ్. తెలీదు. నాన్నగారు చెప్పలా. <laughs> ఓకే.
చెప్పలేదు.
డబ్బుల విషయంలో మీరు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు.
చిన్న, చాలా చిన్న వయసు.
Thank you అండి. చాలా విషయాలు చెప్పారు.